నమస్కారం. మళ్ళీ ఒక కథతో మీ ముందుకు వచ్చాను. చోళరాజ్యం, ప్రసిద్ధి చెందిన చోళరాజ్యం. ఆ చోళరాజ్యంకి ఒక ధర్మాత్ముడైన రాజు పరిపాలిస్తూ ఉంటాడు. మామూలుగానే ఆ రాజుకి ఎంత ధర్మాత్ముడు అంటే ప్రజల మీద ఎక్కువ పన్నులు వేయకుండా, ఎక్కువగా ప్రజలతో కలిసిమెలిసి తిరుగుతూ, తర్వాత ప్రజలకి, కవులకి, పండితులకి, ఇలాంటి వాళ్ళందరికీ కూడా సందర్భం వచ్చినప్పుడల్లా కానుకల రూపంలో ఇవ్వడం, ఏదో ఒకటి ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటాడు. అయితే ఆ రాజ్యంలో నూతన సంవత్సరాది చాలా గొప్పగా జరుపుకుంటారనమాట. ఈ నూతన సంవత్సరాది కొత్త సంవత్సరం పండగ, ఆ కొత్త సంవత్సరం పండగని గొప్పగా జరుపుకున్నప్పుడు ప్రజలందరికీ కూడా కానుకలు ఇస్తూ ఉంటాడు రాజు. అలాగే ఆ సంవత్సరం కూడా చాలా గొప్పగా జరుపుకుంటారు. ఆనందం, ఉత్సాహము చాలా అదిగా జరుపుకున్నాక ప్రజలందరూ వరుసగా ఆ రాజ్యంలోని ప్రజలందరూ రాజు దగ్గరికి కానుకలతో వస్తారు, కానుకల కోసం వస్తారు. వచ్చినాక రాజు కానుకలు పంచుతూ ఉంటాడు, తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. దాదాపుగా ఆ రోజు కానుకలు ఇచ్చేది అయిపోయింది. చివరిగా దూరంగా కాస్త ఒక పండితుడు నిలబడి ఉంటాడు. చూస్తే బాగా పేదవాడిలాగా ఏముండడు, మామూలుగా ఉంటాడు. సరే, ఆ పండితుడిని రాజుగారి దగ్గరికి రమ్మని పిలుస్తారు. ఆ పండితుడు వచ్చినాక, చెప్పండి మీకు ఏం కావాలి, ఏం కోరుకుంటున్నారు అంటే, రాజా నాకు పెద్దగా ఏం అవసరం లేదు, కానీ ఇందులో మీరిచ్చే కానుకల్లో మీరు కష్టపడి చెమట ఓడ్చి సంపాదించింది ఏదైనా ఉందా అని అడుగుతారు. అనగానే రాజు కాస్త అటు ఇటు చూస్తాడు. చూసి ఎక్కడా కూడా తను సంపాదించింది లేదు, అందరికీ ప్రజల మీద పన్నులు వేసి తీసుకున్నది, వాటితో కొన్న కానుకలు, కాబట్టి రాజుగారికి ఏది కనబడలేదు. అప్పుడు రాజుగారు అంటారు, మీకు ఏది ఎలాంటి వస్తువు కావాలన్నా ఏది కావాలన్నా అడగండి, ఖజానా నుంచి తెప్పించైనా మీకు ఇస్తాను అంటే, లేదు లేదు నాకు ఏమీ వద్దు, అవన్నీ ఏమీ వద్దు, కానీ మీరు చెమటోడ్చి కష్టపడి సంపాదించింది ఏది ఉన్నా కూడా నాకు అది కావాలి అని చెప్పేసి అంటాడు ఆ పండితుడు. అన్నాక రాజుగారు ఆలోచిస్తారు. ఆలోచించేసి, సరే మీరు నాకు ఒకరోజు సమయం ఇవ్వండి, మళ్ళీ రేపు ఇదే సమయానికి మీరు రండి, మీకు నేను ఇస్తాను, నేను సంపాదించింది ఇస్తాను అని చెప్పేసి అంటాడు. అన్నాక రాజుగారు అన్నాక సరే అని చెప్పేసి ఆ పండితుడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక రాజుగారు అంతఃపురంలోకి వెళ్ళి మారువేషంలో బయటికి వచ్చేసి, అంటే రాత్రి చీకటి పడ్డాక బయటికి వచ్చేసి కాస్త బీదవాళ్ళలాగా అట్లా బట్టలు అవన్నీ చేసేసుకుని మారువేషంలో బయటకు వస్తాడు. వచ్చేసి ఆ నగరంలో 2-3 స్థలాల్లో అందరిని అడుగుతూ ఉంటాడు, నాకు ఏదైనా పని ఇప్పించండి, పని చేస్తాను అది ఇదని. ఎవరు కూడా ఇవ్వరు. ఆ తర్వాత ఇదంతా అడుగుతూ ఉంటే ఎక్కడి నుంచి సరైన సమాధానం ఉండదు. అతన్ని చూసి కూడా గుర్తుపట్టరు, కానీ ఎవరు కూడా ఇవ్వడానికి ముందుకు రారు. సరే ఎలా మరి ఎలా సంపాదించాలి అని చెప్పేసి అలా నడుస్తూ వెళ్తూ సముద్ర తీరంకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్తున్న వాళ్ళు కూడా వాళ్ళని కూడా అడుగుతారు, నాకు ఏదైనా పని ఇప్పించండి, మీతో పాటు నేను చేపలు పట్టడానికి వస్తాను, మీ ఓడల్లో అని చెప్పేసి, మీ పడవల్లో వస్తాను అని చెప్పేసి అంటాడు. ఎవరు కూడా ఒప్పుకోరు. ఒప్పుకోకపోతే ఏంటా అని చెప్పేసి చూస్తాడు. అక్కడ దూరంగా ఒక వృద్ధుడు దగ్గరికి వెళ్తాడు. నాకు ఏదైనా పని ఇప్పించండి దయచేసి, నాకు అవసరం ఉంది అని చెప్పేసి అంటే ఆ వృద్ధుడు అతని అవతారం చూసేసి, సరే సరే అయితే నా దగ్గర పడవ ఉంది, ఆ పడవని తీసుకెళ్ళి ఈ రాత్రికి నువ్వు నాకు చేపలు పట్టుకొని తీసుకురా, పెద్ద చేప పడితే ఒక రాగి బిల్లు ఇస్తాను, చిన్న చేప పడితే ఒక సముద్రంలో ఆల్చిప్ప లాంటివి ఉంటాయి కదా అది ఇస్తాను అని చెప్పేసి అంటాడు. అంటే ఈ రాజు ఒప్పుకుంటాడనమాట. ఒప్పుకొని సరే అని అతను పడవ తీసుకొని వెళ్తాడు. చేపలు పట్టే వాళ్ళ అవన్నీ తీసుకొని వెళ్తాడు. వెళ్ళినాక సముద్రంలో వెళ్తాడు. వెళ్ళినాక ఆ వల వేస్తాడు, మొత్తానికి ఆ ఎర వేస్తాడు, వల వేస్తాడు. కొద్దిసేపు కూర్చుంటాడు. ఒక గంట 2 గంటలు అలా సమయం గడిచినాక అతనికి ఒక పెద్ద చేప ఒక చిన్న చేప పడుతుంది. ఆ చిన్న చేప పెద్ద చేపను తీసుకొని వచ్చి ఈ వృద్ధుడి దగ్గరికి వస్తాడు. వచ్చేసి అనుకుంటాడు, వస్తూ వస్తూ రాజు అనుకుంటాడు, నాకా చేపలు పట్టే అనుభవం లేదు, ఎంతసేపు కూర్చున్నా ఎంత పడతాయో లేదు తెలియదు, ఇవి రెండైతే వచ్చేసాయి కదా, వీటిని తీసుకొని ఇచ్చేసేస్తాను, మళ్ళీ అనవసరంగా ఎందుకు సమయము, నాకు అసలు ఇవి కూడా వెళ్ళిపోతే ఎలా అని చెప్పేసి అనుకుంటాడు. అనుకొని వచ్చేసి ఆ వృద్ధుడికి ఇస్తాడు. అన్నట్టుగానే ఆ వృద్ధుడు పెద్ద చేపకి ఒక రాగి నాణెము, చిన్న చేపకి ఒక గవ్వ ఇస్తాడు. అవి తీసుకొని మహారాజు వస్తాడు రాజ్యానికి. ఈలోపు రాజభటులు కూడా అందరూ అలసిపోయి ఉంటారు, పడుకుంటారు కాబట్టి చాలా సులభంగా అంతఃపురంలోకి వచ్చేస్తాడు రాజుగారు. తెల్లవారి యథావిధిగా ఆ పండితుడు జ్ఞానవంతుడు వస్తాడు. వచ్చేసినాక రాజా ఏమైంది అని చెప్పేసి అడిగితే, నేను నిన్న నా కష్టంతో చెమటోడ్చి సంపాదించింది ఒక రాగి నాణెము, ఈ గవ్వ మాత్రమే అని చెప్పేసి ఆ పండితుడికి ఇస్తాడు. అప్పుడు ఆ పండితుడు అంటాడు, చాలా విలువైనవి మహారాజా, ఇవి చాలా విలువైనవి, వీటికి వెలగట్టలేను, మీరు చెమటోడ్చి సంపాదించింది కాబట్టి ఇది చాలా విలువైంది, నాకు నాణ్యాలు నగలు వీటితో మనులు మాణిక్యాలతో సంబంధం లేదు అని చెప్పేసి చాలా సంతోషంగా అతను ఇంటికి వెళ్తాడు. ఆ పండితుడు ఇంటికి వెళ్తూ భార్య నిన్న కూడా భర్త ఏమీ తీసుకురాలేదు, కనీసం ఈ రోజైనా రాజభవనానికి వెళ్ళి ఏమైనా తీసుకొస్తాడేమో అని చెప్పేసి అనుకుంటుంది. అనుకొని ఎదురు చూస్తూ ఉంటుంది భర్త కోసం. వస్తాడు, భర్త వచ్చేస్తాడు, చేతిలో ఎలాంటి అది లేదు, బహుమతులు లేదు, ఏమీ లేదు. అడుగుతుంది భార్య, ఏమైంది, రాజభవనంకి వెళ్ళావు కదా, రాజుగారి దగ్గర కానుకలు తీసుకొని వస్తావు, ఏం తీసుకురాలేదా అని అడుగుతుంది. ఎవరి దగ్గర లేనిది, ఈ రాజ్యంలో ఎవరి ప్రజల దగ్గర లేనిది నా దగ్గర చాలా విలువైంది ఉంది అని చెప్పేసి ఆ పండితుడు అంటాడు. అంత విలువైంది ఏంటి అని చెప్పేసి అంటే తన దోతిలో దీంట్లో అక్కడ దోపుకున్నది తీసి ఆ రాగి నాణెము ఆ గవ్వని భార్య చేతిలో పెడతాడు. ఆ భార్య చేతిలో పెట్టగానే, ఇదా విలువైంది, ఇది తెచ్చావా నువ్వు రాజ్యసభకి వెళ్ళి అని చెప్పేసి ఆ రెండింటిని విసిరేస్తుంది. విసిరేస్తే పండితుడు అంటాడు, చాలా విలువైంది, రాజు చెమటోడ్చి దాన్ని సంపాదించిన రాగి బిళ్ళ ఉన్నో అది గవ్వ అని చెప్పేసి అంటే అదేమన్నా ఉందా, పనికొస్తుందా దేనికైనా అని ఆ విసిరేయడంలో ఒకటి ఉత్తర దిక్కుకు ఒకటి దక్షిణ దిక్కుకు వెళ్ళి పడిపోతాయి. పడిపోయాక ఇంకా ఏం చేయలేక పండితుడు కూడా నోరు మూసుకొని లోపలికి వెళ్ళిపోతారు. రాత్రి అయిపోతుంది, పడుకుంటారు. పడుకొని ఆ రోజు తెల్లవారు ఉదయం లేచి చూడగానే వాకిలి తిరవగానే ఆ పెరట్లో ఒకవైపు వెండి చెట్టు, ఒకవైపు బంగారు చెట్టు. బంగారు చెట్టుకు ఎక్కడ చూసినా బంగారు నాణేలు, వెండి చెట్టు మొత్తం కూడా వెండి కాయల్ని కాసి ఉంటుంది. అదేంటి అని చెప్పేసి ఆశ్చర్యపోయి ఆ వెండి పండ్లని, ఆ బంగారు కాయల్ని వీటిని తెంపేసి వాళ్ళు అప్పుడు పండితుడు అంటాడనమాట, చూసావా ఎక్కడ ఏ ప్రజల దగ్గర కూడా నగరంలో రాజ్యంలో లేని ఎవరి దగ్గర లేనిది విలువైనది నా దగ్గర ఉంది, రాజుగారిది విలువైనది ఇచ్చారు, కాబట్టి వీటిని నేను బజారుకి వెళ్ళి అమ్ముకొని వస్తాను అని చెప్పేసి ఆ పండితుడు బజారుకి వెళ్ళి ఆ వెండి కాయల్ని, పండ్లని, బంగారు కాయల్ని వాటిని బజారుకి వెళ్ళి తీసుకొని అమ్మేసి ధనం తీసుకొని వస్తాడు. ఆ తర్వాత వాళ్ళు ధనవంతులు అవుతారు. అంటే ఇక్కడ చెప్పేది ఏంటి అంటే కష్టపడిన సొమ్ము అది రాజైనా, మనం అంటూ ఉంటాం కదా ఢిల్లీకి రాజైనా కూడా చెమటోర్చి కష్టపడిన దానికి ఎంత విలువ ఉంటుంది అన్నది ఇక్కడ మనం ఈ కథను బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే కష్టపడి చేసిన దాంట్లో ఉన్న మాధుర్యం, పచ్చడి మెతుకులైనా తిన్నా కూడా కడుపు నిండుతుంది. ఎదుటివారి ఆ సొత్తుకు ఆశపడకుండా రాజ్యాన్ని ఏలే రాజైనా కూడా ప్రజల యొక్క సొమ్ముతో ఇచ్చే కానుకల కంటే తను చెమటోడ్చి కష్టపడి ఇచ్చిన ఆ రాగి నాణెము గవ్వనే చాలా విలువైంది. అలాగే మన జీవితంలో కూడా కష్టపడి చెమటోడ్చిన దానికి చాలా విలువ ఉంటుంది. ఎదుటి వాళ్ళ దానికి ఆశపడకుండా మన సంపాదన మనం కష్టపడి చేసిన దానికి విలువ ఉంటుంది. వాటినే దాన ధర్మాలు చేస్తే ఉపయోగం ఉంటుంది. అంతేగాని ఎక్కడో సంపాదించి ఏదో లంచాలు తీసుకొని వేరే రకంగా అన్యాయంగా సంపాదించిన సొత్తును దేవుని హుండీలో వేసినా కూడా దానికి పుణ్యం కలిసి రాదు అంటారు. కాబట్టి ఇలాంటి కథల్ని మనం పిల్లలతో చెప్పుకుంటూ కష్టపడే దాంట్లో ఉన్న ఎంత ఆనందం ఉంది, ఎంత తృప్తి ఉంది అని చెప్పేసి ఇలాంటి కథల్ని చెప్పుతూ మనం పిల్లలతో పంచుకుంటున్నట్టయితే వాళ్ళకి కూడా శ్రమశక్తి విలువ తెలుస్తుంది. కాబట్టి ఇలాంటి కథల్ని మనం తెలుసుకుంటూ వేరే వాళ్ళతో చెప్పుతూ పిల్లలతో పంచుకుంటూ ముందుకెళ్దాం. ఈ కథ నచ్చినట్టయితే మీ అభిప్రాయాలు చెప్పగలరు. ఇలాంటి కథలు వినాలనుకుంటే మీరందరూ కూడా నన్ను ఈ కథల్ని ఫార్వర్డ్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళగలరు. నమస్తే.